అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన రెసిపీ వంకాయ ఎండు చేప. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సింది ఇక్కడ నేను ఎండు చేపలు శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే ఒక అర కేజీ వంకాయలు కూడా కట్ చేసుకుని ఉప్పు నీటిలో నానబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ముందైతే ఎండు చేపల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సో అలాగే కొంచెం పసుపు వేసుకొని ఎండు చేపల్ని ఈ విధంగా రెండు వైపులు కూడా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఎండు చేప ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోండి. ఈ ఎండు చేప అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే పప్పుచారు, మనం పప్పు టమాటాలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోండి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువగా అయినట్లయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయడం లేదు. ఇక్కడ నేను వంకాయ ముక్కలు ఉప్పు నీటిలో నానబెట్టేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వంకాయ ముక్కలు వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఉప్పు కారం కూడా బాగా ఈ విధంగా వంకాయలకు పట్టేంత వరకు ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి వంకాయల్ని బాగా మగ్గించండి. వంకాయలు ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ టమాటా లేకుండా ఈ విధంగా ఎండు చేప వంకాయ కూర వండండి, చాలా బాగుంటుంది. తగినన్ని నీళ్ళు కూడా వేసేసుకొని ఇక్కడ నేను గరం మసాలా ఒక అర స్పూన్ వేస్తున్నాను. మూత పెట్టేసి కూరని ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. సో మనకి ఈ విధంగా కొంచెం కూర ఉడుకుతుంది అన్నప్పుడు సో మనం ఎండు చేపల్ని ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఎండు చేపల్ని ఈ విధంగా వేసేసుకోండి. ఇప్పుడు వస్తుందండి స్మెల్. సో వీధి వీధంతా వచ్చేస్తుంది అన్నమాట. మనం ఎండు చేప కూర వండుకుంటున్నామని అందరికీ తెలుస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టేసి కూర అనేది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీకు ఇష్టం ఉంటే పైన కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి వేయట్లేదు. కూర అనేది ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ కట్టేసుకుని సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.